Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము. ఇక కొంచెం నిద్రించెదనని, కొంచెము పడుకొనేదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండదనని నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఈ రోజున ఒక ఆత్మీయ సందేశాన్ని మీకు తెలియపరుస్తున్నానండి. ఈ రోజున మనము చాలా సందర్భాల్లో అనే మాట ఏమిటంటే, ఎప్పుడు పడుకునే ఉంటామండి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంతసేపు ఇంట్లో పని ఎక్కువైపోయి, లేక బయట పని ఎక్కువైపోయి, ఆ పని ద్వారా కొంచెం అలసట తీర్చుకుందామని, కొంచెం సేపు పండుకుందామని, కొంచెం సేపు చేతులు ముడుచుకుందామని, కొంచెం సేపు నిద్రపోదామని మనము కొంచెము కొంచెముగా మాట్లాడుతూ ఉంటాం. ప్రియులారా, ఈ కొంచెము సేపు అనేది మన నోట మనం రానియకూడదండి. కొంచెముగా కొంచెము సేపు పడుకుంటాను, కొంచెము సేపు కూర్చుంటాను, కొంచెము సేపు చేతులు ముడుచుకుంటాను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడట మన ఎద్దకి దరిద్రత పరిగెత్తుకొని వస్తుందట. మరి ఏం చేయాలా? ఏమి చేయాలంటే ఆ కొంచెము సేపు పడుకునేది, ఆ కొంచెము సేపు అలసట తీర్చుకునే దానికంటే ఆ కొంచెం సేపుట్లోనే మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థించాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట తెలియపరుస్తాను. దానియేలు రాజుగారికి లెక్క అప్పగించే విషయంలో చాలా నమ్మకస్తుడండి. ఎంతటి నమ్మకస్తుడంటే అతడు పనిలో బిజీ అయిపోయి ఆ పని ద్వారా అతని ప్రాణానికి రెస్ట్ లేదండి. రెస్ట్ లేనప్పుడు అతడు ఏమి చేశాడంటే, తనకు సమయం వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోకుండా కొంచెం సేపు చేతులు ముడుచుకోలేదండి, కొంచెం సేపు తల వాల్చుకొని పడుకోలేదండి, కొంచెం సేపు నేను పడుకొని నిద్రపోతానని చెప్పలేదండి. అతడు అంత బిజీ షెడ్యూల్లో కూడా యెరూషలేము వైపు కిటికీలు తెరిచి మోకరించి దేవునికి ప్రార్థన చేసేవాడండి. రాజుగారికి నా ద్వారా నష్టం కలగకూడదని చెప్పి అతను ఒకవైపు కష్టపడుతూనే మరొక వైపు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇది ఒక ఆత్మీయ జీవితం అనేది ఈ రోజున దేవుని బిడ్డలుగా మనం కలిగి ఉండాలండి. దానియేలు వలె సమయము దొరికినప్పుడు ప్రార్థించాలి. దానియేలు వలె సమయం దొరికినప్పుడు దేవుణ్ణి ఆరాధించాలి. దానియేలు వలె సమయం దొరికినప్పుడు మనము నిత్యము ప్రభునామాన్ని ఘనపరచాలి. ఇప్పటికీ నీవైతే చేయుచున్నావు, నా దేవుని వలన అపరిమితమైన కృపకు నీవు యోగ్యుడిగా మలచబడుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి ప్రభువా, దానియేలు అంత కష్టపడుతున్నప్పటికీ కూడా అతనికి సమయం దొరికినప్పుడు అతడు చేతులు ముడుచుకొనక, కాళ్ళు ముడుచుకొనక, అతడు నిద్రించక యెరూషలేము వైపు తిరిగి నిత్యము ప్రార్థించాడని మేము ఈ రోజున అటువంటి కృప మేము కలిగిన వారమే నడిపించబడుటకు మీరు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.